V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Save India Save Animals ఇదే థీమ్తో మన విశాఖలోని ఎంవిపి సెక్టర్ నైన్ అప్పుగర్ ఫిషర్మెన్ కాలనీలో ఫ్రెండ్స్ డాన్స్ గ్రూప్ ఏర్పాటు చేసిన పశు వైద్యశాల థీమ్తో వినాయకుడి విగ్రహాలను మీరు చూస్తున్నారు. నిజానికి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఆర్గనైజర్స్లో కాంపిటీషన్తో పాటు ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వాలి ఈ వినాయక చవితి మండపం నుంచి అనే ఒక కాన్సెప్ట్ అయితే బాగా పెరిగింది. ఎక్కడికక్కడే వెరైటీ వినాయకుల్ని ఏర్పాటు చేయడంతో పాటు ఒక గ్రేట్ మెసేజ్ అందరికీ ఇవ్వాలి అనే కాన్సెప్ట్ నడుస్తోంది. సో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పశు వైద్యశాలని మనం ఒక్కసారి గనక గ- గమనిస్తే విశాఖ నగర ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి, చెత్తను ప్లాస్టిక్ని ఎక్కడ పడితే అక్కడ పడేసి పశువులు చనిపోవడానికి కారకులు కాకుండా మీరు కూడా బాధ్యతగా వ్యవహరించినట్లయితే మనం పశువులను కాపాడుకుంటాం, అనిమల్స్ జంతువుల్ని మనం కాపాడుకోగలుగుతాం. వాటి మనుగడ బాగుంటే గనుక మన దేశం కూడా బాగుంటుంది, ప్రజల మనుగడ కూడా బాగుంటుంది అనే ఒక గొప్ప మెసేజ్తో ఏర్పాటు చేసినటువంటి ఈ థీమ్ మీరు ఇక్కడ చూస్తున్నారు. కాన్సెప్ట్ ఒకసారి అక్కడ డిఫరెంట్ యాక్టివిటీస్తో మనం రెగ్యులర్గా ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేసి పర్యావరణానికి ఎంత విఘాతం కలిగిస్తున్నాము అనే కాన్సెప్ట్తో ఇక్కడ ఫస్ట్ ఒక బ్యానర్ ఏర్పాటు చేయడం జరిగింది. సో అంతరించిపోతున్న జాతులలో డాల్ఫిన్ ఫిష్ కావచ్చు, ఇంకా చాలా రకాల చేప జాతులు కూడా మనం మిస్ అయిపోతూ ఉన్నాం. ఇప్పుడు వాటిని ఒక అక్వేరియం లాంటి మ్యూజియంలో పెట్టి ఆ, సొసైటీకి చూపించాల్సినటువంటి పరిస్థితిలోనికి వచ్చేసాము అంటే దానికి ప్రధాన కారణం వాటర్లో కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ చెత్త చెత్త చేసేసి మొత్తం ఈ పశువులన్నీ కూడా చనిపోవటానికి పెద్ద కారణంగా మనమే ఉంటున్నాం. కాబట్టి ఈ వినాయక చవితి ఉత్సవాల నుంచే ప్రజలందరికీ ఒక గొప్ప మెసేజ్ ఇవ్వాలి అని చెప్పి ఈ థీమ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక యాక్టివిటీ చూస్తే ఒక అతను కూరగాయలు అమ్ముకుంటున్నట్టు ఉంది, అలానే ఆయన పడేస్తున్నట్టు కూడా, అంటే వేస్టేజ్ పడేస్తూ ఉంటారు కదా ఎక్కడ పడితే అక్కడ, అలా అన్నమాట. సో ఇక్కడ ఇలాంటి ప్లాస్టిక్ని తిని ఇక్కడ ఒక్కటి మనం అబ్జర్వ్ చేస్తే ఈ ఆవు కళ్ళంట నీళ్లు పెట్టుకుంటుంది. ఎందుకంటే అది ఏదో ఆహారం అని తినేటప్పుడు అందులో ప్లాస్టిక్ వెళ్ళిపోతున్నాయి, దాని లోపల అనేక రకాల ఇబ్బందుల వల్ల అవి చెప్పుకోలేక మూగజీవులు ఎంత విలవిలలాడిపోతున్నాయో చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంటున్నటువంటి ఒక ఆవుకు, ఒక పెయిన్తో ఉన్నటువంటి ఆవుకు వినాయకుడు వెటర్నరీ డాక్టర్గా ట్రీట్ చేస్తున్నారు. ఎంత అద్భుతమైనటువంటి మెసేజ్. ఇక్కడ మనం మూషికాలు చూసారు కదా, ఈ మెడికల్ కిట్లు అన్నీ కూడా హెల్ప్ చేయడానికి తీసుకొస్తున్నారు. సో మనం ఇక్కడ ఆ వినాయకుడిని పూజించడం, దేవుణ్ణి ఎలా అయితే మనం పూజిస్తామో మనకి ప్రపంచంలో ఉన్నటువంటి పశు పక్షాదులను కూడా మనం రెస్పెక్ట్ చేయాలి, గౌరవించుకున్నప్పుడే మన మనుగడ బాగుంటుంది. అంటే పండగంటే ఏంటి, సంతోషంతో పాటు మనందరం బాగుండాలనే కాన్సెప్టే కదా. సో ఏది మంచి చేస్తే, ఏది చేస్తే మనందరం బాగుంటామని చెప్పడమే ఈ థీమ్ అన్నమాట. ఇక్కడ ఒక బాధ్యత కలిగినటువంటి ఒక అమ్మాయి ఆ, ఇంట్లో ఉన్నటువంటి చెత్తను ఇలా విచ్చలవిడిగా పడేయకుండా ప్యాక్డ్గా చేసి ఇది ఒక తొట్టె లాంటిది, డస్ట్ బిన్ లాంటి దాంట్లో పడేయడానికి వస్తుంది. సో అలాగే ఈ మహిళ కూడా ఇలాంటి ఒక మంచి కాన్సెప్ట్ని అయితే ఇక్కడ తీసుకున్నారు. సో ఒక్కసారి ఎఫ్డిజి ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఇక్కడ కూడా ఈ కూరగాయల వ్యాపారం కొనసాగుతుంది. ఒక అమ్మాయి ఆ ప్లాస్టిక్ కవర్లో వాటిని తీసుకెళ్తోంది. ఈ తీసుకెళ్ళిన తర్వాత ఈ ప్లాస్టిక్ కవర్లన్నీ ఎక్కడ పడేస్తారు, ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. అవి మళ్ళీ ఈ ఆవులు గేదెలు అవి తిని మళ్ళీ ప్రాణాల మీదకు తెచ్చుకునేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు అనిపించిందండి ఈ కాన్సెప్ట్ అసలు?
ముందుగా తెలుగు రాష్ట్ర ప్రజలకి మా ఎఫ్డిజి బాయ్స్ తరపున, అలాగే ఇక్కడికి విచ్చేసిన ఐడి న్యూస్ తరపున కూడా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. మరి ఈ ఏడాది వచ్చేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనే కాన్సెప్ట్తో ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క కాన్సెప్ట్ ఎలా వచ్చింది ఏంటంటే, అనుకోకుండా ఒకరోజు మేము సరదాగా మా కుర్రవాళ్ళం ఎప్పుడు ఉదయం లేచి బీచ్కి వెళ్ళడం అలవాటు. సో అయితే అనుకోకుండా ఒకరోజు వల లాగడానికి మమ్మల్ని కొంతమంది పిలిచారు. అయితే ఏదైతే వల లాగడం జరిగిందో అందులోని వల కూడా చాలా బరువుగా వచ్చింది. ఆ రోజు మేము అనుకున్నాం అయితే చాలా చేప పడిందేమో అనుకున్నాం, కానీ ఆ వలలో చాలా శాతం వ్యర్థాలు మన ప్లాస్టిక్ కవర్లు కానీ బాటిల్స్ కానీ సముద్రంలో నుండి మాకు వలలోకి రావడం జరిగింది. అయితే దీన్ని ఉద్దేశించి మనం ఏదైనా ఒక ఒక విషయం మీద మన విగ్రహం పెడదాం అనేసి అని మన కుర్రలు అందరూ ఒక టూ మంత్స్ ముందు మాట్లాడుకొని దీన్ని ప్లాన్ చేయడం అనేది జరిగింది. ఇలాగే ప్రతి ఒక్క సంవత్సరం కూడా గత కొన్ని సంవత్సరాలుగా తీసుకున్నా సరే ఒక్కొక్క విధంగా ఇక్కడ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఇందులో కూడా ఏం చెప్పాలి అంటే మాకు రెండు గ్రామాల కురవలం కలిపి ఇందులో పండగ చేయడం జరుగుతుంది. అలాగే రెండు గ్రామాలు ప్రజలు కూడా చాలా సహకరిస్తారు, పెద్దలు కానీ పిల్లలు కానీ చిన్నలు కానీ అందరూ అందరూ కూడా చాలా సహకరిస్తారు. మెయిన్ ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే ఇది పూర్తిగా మట్టి వినాయకుడిలో పెట్టడం జరిగింది. ప్లాస్టర్ ప్యారిస్ కానీ అలాంటిది ఏది పెట్టకన్నా ఎటువంటి అసభ్యకరమైన కార్యక్రమాలు కూడా ఇక్కడ జరగవు. మీరు చుట్టుపక్కల కూడా ఎవరైనా అడగొచ్చు, పలానా ఎఫ్డిజి బాయ్స్ అంటే ఒక మంచికి ముందుండే గ్రూప్గానే ఇక్కడ పేరుందే కానీ ఎటువంటి చెడుకి వెళ్ళాలి, చెడు వ్యసనాలకు అలవాటు అవ్వాలనే అన్నిటికీ దూరంగా ఉండే టీం అనేది మాదైతే గర్వంగా చెప్పుకుంటాం. అలాగే ఈ యొక్క పదకొండు పది రోజులు కూడా వివిధ కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. పూజా కార్యక్రమాలే కానీ మా సేవా కార్యక్రమాలు కానీ చాలా కార్యక్రమాలు జరుగుతుంది. అలాగే ముఖ్యంగా చుట్టూ ఉన్న నాలుగు గ్రామాలకి చుట్టుపక్కల ఐదు వేల మంది జనాభా ఉంటారు. ఈ ఐదు వేల మందికి కూడా చాలా ఘనంగా అన్నదాన కార్యక్రమంగా ముఖ్యంగా చేయడం జరుగుతుంది. అలాగే అనుపు కార్యక్రమంకి వస్తే ఎటువంటి అసభ్యం కార్యక్రమాలు కాకుండా ఒక సేవా గరిడి, ఒక కోలాటం, జానపద కోలాటం కానీ, ఒక సన్నాయి మేళంతో కానీ ఈ సోమవారిని నిమజ్జనం అనేది చేయడం కూడా జరుగుతుంది.
ఒకే ఒక్క థీమ్తో ఒకే ఒక్క మెసేజ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇన్నోసెంట్ యానిమల్స్, మూగ జీవాలకు మనం ప్లాస్టిక్ని ఆహారంగా పెట్టొద్దు అని ఒకే ఒక డైరెక్ట్గా ఎంత స్ట్రాంగ్గా కొటేషన్ వెళ్తుందంటే, నిజానికి మనం వీటన్నిటి పట్ల పర్యావరణ విషయంలో చాలా ఆవేదన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి. మీరు చెప్పినట్టు మత్స్యకారులు వేటకు వెళ్ళినప్పుడు చాలా బరువుగా వలలు లాగినప్పుడు వాళ్ళేమనుకుంటారు అంటే, అమ్మ ఈ రోజుకు చాలా మనం అదృష్టం, లక్కీ, ఎందుకంటే చాలా వల బరువుగా ఉంది అంటే అందులో అంత మొత్తం ఫిషింగ్ పడింది అనుకుంటారు. అది లాగి ఒడ్డుకి చూసేటప్పటికి అందులో ప్లాస్టిక్ బాటిళ్ళు, కవర్లు, ఇంకంతా కూడా ప్లాస్టిక్తో నిండిపోయినటువంటి వ్యర్థాలు మత్స్యకారుల వలలకు చిక్కుతున్నాయంటే అదే మాకు చాలా పెయిన్గా అనిపించింది మేడం. ఈ థీమ్ అందరికీ చెప్పాలి అంటే దానికి రైట్ స్టేజ్ అంటే వినాయక చవితి పండగే. సో పది రోజుల పాటు మేము చేస్తున్న ఉత్సవాలలో అందరికీ ఒక గొప్ప మెసేజ్ ఇవ్వాలి. వినాయకుడిని నమస్కారం చేసుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక మంచి విషయాన్ని తీసుకొని వెళ్ళాలి, మంచి విషయాన్ని నేర్చుకొని వెళ్ళాలి అనే కాన్సెప్ట్తో ఎఫ్డిజి ఫ్రెండ్స్ డాన్స్ గ్రూప్ ఈ కాన్సెప్ట్ తీసుకుంది అని చెప్తున్నారు. రియల్లీ గ్రేట్ కదా. వీళ్ళే కాదు, చాలామంది ఆర్గనైజర్స్ మంచి ఇనిషియేట్ తీసుకుంటూ ఒక వినూత్నాత్మకంగా వినాయకుడి విగ్రహాలు ఏర్పాటు చేయడంతో పాటు మెసేజ్ ఓరియంటెడ్గా ఈ ఉత్సవాలు చేయటం నిజంగా అభినందనీయం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.